మత విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలని BJP చూస్తోందని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆరోపించారు. MIMతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుందని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు తెచ్చారని ప్రశ్నించారు. BJP రాజకీయ నాటకాలు మానుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరారు.
ప్రజలు మీకు 48 సీట్లు గెలిపించారు. మరి 48 స్థానాల్లో మీకు గెలిపించినప్పుడు ఎన్ని నిధులు ఈ డివిజన్ కి తీసుకొని వచ్చినావు, ఎన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఈ డివిజన్ లో చేసినావు, దానిపైన ప్రస్తావించకుండా ఈరోజు ఓట్ల బలం లేకపోయినా ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఉద్దేశపూర్వకంగా ఈ ఎలక్షన్స్ లో మీరు క్యాండిడేట్ ని పెట్టిండ్రు. పెట్టి కాంగ్రెస్ పార్టీ MIM party తోటి పొత్తుంది మీకు అని చెప్పి మనం మాట్లాడుతున్నారు. ఉద్దేశపూర్వకంగా శాంతియుతంగా ఉన్న హైదరాబాద్ వాతావరణాన్ని మతపరంగా విద్వేషాల్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నము భారతీయ జనతా పార్టీ చేస్తుంది.